Hi, welcome to my channel MORAS Real Estate A P. మీరు చూస్తున్నది చిన్నపలకలూరు లొకేషన్. శ్రీ భ్రమరావు వారు లాంచ్ చేసిన మొత్తం పదిహేడు ఎకరాల ప్రాజెక్ట్ అండి. ఫేజ్ వన్ పది ఎకరాలు, ఫేజ్ టూ సెవెన్ ఎకరాస్ ఇచ్చారు. చూస్తున్న ప్రాజెక్టు మెయిన్ రోడ్డుకి ఆనుకునే ఉంటుందండి. మొత్తం రోడ్స్ అన్ని లెవెల్ చేశారు. కస్టమర్ నేమ్తో నేమ్ బోర్డ్స్ ఇచ్చారు. Underground power supply, underground drainage works జరుగుతున్నవి ఇక్కడ. చూస్తున్న ఫేజ్ వన్లో ఓన్లీ ఓపెన్ ప్లాట్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ పద్నాలుగు వేలు, పదిహేను వేలు అమ్మారండి. ఇప్పుడు present twenty twenty one thousand ఉన్నాయండి. ఇక్కడ ప్రాజెక్ట్కి ఎల్పి నెంబర్ రావడం జరిగింది. ఫేజ్ టూలో వచ్చేసి మనకు ఓపెన్ ప్లాట్స్తో పాటు డూప్లెక్స్ హౌసెస్ ఇవ్వడం జరిగింది. నూట నలభై నాలుగు గజాల్లో మనకు అరవై తొమ్మిది లక్షల్లో ఇచ్చారండి. జీ ప్లస్ వన్గా ఇస్తున్నారు. చూస్తున్నారు కదా, ఎంటైర్ ప్రాజెక్ట్ కాంపౌండ్ వాల్ ఇటుకతో కన్స్ట్రక్షన్ చేశారు. భ్రమరావు వారు క్వాలిటీలో ఎక్కడ రాజీ పడకుండా ఉంటారండి. చూస్తున్న ప్రాజెక్టు ఫేజ్ టూ అండి. మొత్తం పదిహేడు ఎకరాల project, phase one, phase two కలిపి. మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయగలరు.